టాలీవుడ్ లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత రామారావు కన్నుమూశారు. ఆయన వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. కొన్నాళ్ళుగా కాలేయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారాయన. ఆదివారం పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. ఈ క్రమంలోనే పలువురు ప్రముఖులు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. తొంభైల్లో నరేష్, రాజేంద్ర ప్రసాద్ తదితర హీరోలతో ఎక్కువగా సినిమాలు తీశారు. తేనెటీగ సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న ఆయనకు ఈ పేరునే తన ఇంటి పేరుగా మార్చుకున్నారు. ఆయన అసలు పేరు జవ్వాజీ వెంకటరామారావు. తేనెటీగ సినిమాతో పాటు ప్రేమ అండ్కో, బొబ్బిలివేట, బడి ఇలాంటి సినిమాలు నిర్మించారు ఆయన. ఆయనకు భార్యతో పాటు కొడుకు, కుమార్తె ఉన్నారు. కొన్ని డబ్బింగ్ చిత్రాలని తెలుగులో కూడా రిలీజ్ చేశారు ఆయన. టాలీవుడ్ లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది ఆయన మరణంతో. ప్రముఖ నిర్మాత తేనెటీగ రామారావు మరణించారనే వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విచారంలో నెట్టింది. తొంభయో దశకంలో తేనెటీగ రామారావు అనేక చిత్రాలు నిర్మించారు. హీరో నరేష్, రాజేంద్ర ప్రసాద్ లాంటి వారితో ఎక్కువగా సినిమాలు నిర్మించారు. తేనెటీగ చిత్రంతో మంచి గుర్తింపు వచ్చింది. అదే ఆయన ఇంటి పేరుగా మారిపోయింది అప్పటి నుంచి. తేనెటీగ రామారావు కొంతకాలంగా లివర్ సమస్యలతో బాధపడుతున్నారు. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఉండగా పరిస్థితి విషమించింది. ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. టాలీవుడ్ లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత రామారావు కన్నుమూశారు. ఆయన వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. కొన్నాళ్ళుగా కాలేయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారాయన. ఆదివారం పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. ఈ క్రమంలోనే పలువురు ప్రముఖులు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. తొంభైల్లో నరేష్, రాజేంద్ర ప్రసాద్ తదితర హీరోలతో ఎక్కువగా సినిమాలు తీశారు. తేనెటీగ సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న ఆయనకు ఈ పేరునే తన ఇంటి పేరుగా మార్చుకున్నారు. ఆయన అసలు పేరు జవ్వాజీ వెంకటరామారావు. తేనెటీగ సినిమాతో పాటు ప్రేమ అండ్కో, బొబ్బిలివేట, బడి ఇలాంటి సినిమాలు నిర్మించారు ఆయన. ఆయనకు భార్యతో పాటు కొడుకు, కుమార్తె ఉన్నారు. కొన్ని డబ్బింగ్ చిత్రాలని తెలుగులో కూడా రిలీజ్ చేశారు ఆయన. టాలీవుడ్ లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది ఆయన మరణంతో. ప్రముఖ నిర్మాత తేనెటీగ రామారావు మరణించారనే వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విచారంలో నెట్టింది. తొంభయో దశకంలో తేనెటీగ రామారావు అనేక చిత్రాలు నిర్మించారు. హీరో నరేష్, రాజేంద్ర ప్రసాద్ లాంటి వారితో ఎక్కువగా సినిమాలు నిర్మించారు. తేనెటీగ చిత్రంతో మంచి గుర్తింపు వచ్చింది. అదే ఆయన ఇంటి పేరుగా మారిపోయింది అప్పటి నుంచి. తేనెటీగ రామారావు కొంతకాలంగా లివర్ సమస్యలతో బాధపడుతున్నారు. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఉండగా పరిస్థితి విషమించింది. ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.